ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
గోనె ప్రకాష్ గారు, ఇప్పుడు తెలంగాణలో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం కనిపిస్తోందా? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిఎల్పి మీటింగ్ కూడా కొంత దూరంగానే ఉన్నారు. ఎందుకంటే ఈ కోర్టు గొడవలు ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో మీకు ఏమనిపిస్తుంది? ఒక మాజీ ఎమ్మెల్యేగా మీరు వీటి మీద అవగాహన కూడా ఉంది, అనుభవం ఉంది, మీకు ఏమనిపిస్తుంది?
ఇప్పుడున్న పరిస్థితిలో సార్, సుప్రీంకోర్టు గతంలో బెంగాల్ ఏం జరిగిందా, త్రిపురలో ఏం జరిగిందా నాకు ఐడియా లేదు. బెంగాల్ కాదు, యూపీ, మన మహారాష్ట్ర.
మహారాష్ట్ర.
బట్ సుప్రీంకోర్టు మొన్నటి దాన్ని బట్టి ఎంతకాలం అంటే కంప్లీట్ ఇంతకుముందు జరిగినట్టు అని చెప్పి జరిగిందంటే మళ్ళీ టైం నోటీస్ కూడా ఇచ్చిందంటే వీళ్ళు ఏదో 4 నెలలు 5 నెలలు నోటీసులు అప్పటి వరకు ఇయ్యలే, ఇచ్చినామని చెప్పారు రాంగ్. బట్ ఇచ్చింది ఆఫ్టర్ మొన్న సుప్రీంకోర్టు కామెంట్ తర్వాత ఇచ్చింది నోటీస్. 100% వేస్తే పాత డేట్. అప్పటి వరకు నోటీస్ అనేది ఏ పత్రికలో కానీ లీక్ కానీ ఏది కానీ నోటీస్ ఇస్తే ఓపెన్ అప్ కావాలి కదన్నా. ఖచ్చితంగా నెల, 2 నెలల, 3 నెలల సుప్రీంకోర్టు క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇస్తుంది. It should be take a decision within time bound అని చెప్తుంది సుప్రీంకోర్టు. ఒకసారి ధర్మాసనం చెప్పిన తర్వాత ఖచ్చితంగా ఉన్న సిచ్యువేషన్లో హైకమాండ్ కూడా ఏదైతుందో కాంగ్రెస్కు రేపు రాబోయే రోజుల్లో అప్రతిష్ట కనుక డిసిషన్ తీసుకోమంటుంది. వాళ్ళు ఖచ్చితంగా డిస్క్వాలిఫై చేస్తాడు స్పీకర్. ఉప ఎన్నిక అనేది ఖాయం, దాంట్లో డౌటే లేదు. 2 నెలల, 3 నెలల, 4 నెలల, 5 నెలల, 6 నెలల ఈ క్యాలెండర్ 2025 లోపల డిసెంబర్ లోపల ఉప ఎన్నిక జరగడం ఖాయం. డిస్క్వాలిఫై జరగడము ఒక నెల అటు ఇటు డిస్క్వాలిఫై ఈ ఈ ఈ ఇయర్ ఆఫ్ 2025లో ఖచ్చితంగా జరుగుతుంది.
రిజల్ట్ జరిగితే తర్వాత పరిణామాలు ఎట్లా ఉంటాయి రాజకీయ పరిణామాలు?
పరిణామాలంటే ఉప ఎన్నికలు వస్తే సార్ వీళ్ళందరికీ కాంగ్రెస్ 10 మందికి ఇస్తారా ఇవ్వరా అని చెప్పలేము. అప్పుడు సర్వేలు బట్టి గతంలో చాలా జరిగినాయి. రాజీనామా ఇచ్చిన వాళ్ళకు టికెట్లు ఇవ్వాలనేది గ్యారంటీ లేదు. కానీ ఉప ఎన్నికలు అనేది బీఆర్ఎస్కి ఏదో ఫేవర్ వస్తుంది, కాంగ్రెస్కి ఏదో నష్టం జరుగుతుంది అనేది లేదు. ఉప ఎన్నికలు ఎప్పుడు కానీ అంటే ఎప్పుడు కానీ జనరల్గా మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నాయి. చంద్రబాబు గారి హయాంలో మెయిన్ లక్ష్మీపార్వతి గారు గెలిచింది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 95లో అండ్ 98లో 96లో గెలిచింది అది లక్ష్మీపార్వతి. తర్వాత ఇక్కడ మన 98లో మెట్పల్లి సాగర్రావు గారు ఎంపీ అయిన తర్వాత ఉప ఎన్నిక వస్తే కొమ్మిరెడ్డి జ్యోతి గెలిచింది. రాజశేఖర రెడ్డి గారు పీసీసీ అయింది అప్పుడే 98 మేలు అయింది, ఇమీడియట్ ఎలక్షన్ వచ్చింది జూన్లో. వాళ్ళ తండ్రి మర్డర్ అప్పుడే అయ్యాడు. అలాగే 83లో నేను రామారావు గారి అలయన్స్లో గెలిచిన తర్వాత జూలైలో రాజీనామా చేశాను. 6 నెలల 27 రోజుల్లో నవంబర్లో ఎన్నికలు వస్తే రాజశేఖర రెడ్డి గారు జూలైలో పీసీసీ అయ్యాడు. ఆ ఎన్నికల్లో నా మీద ఓడిపోయిన ముకుందరెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు 35 గ్రామాలు ప్రచారం చేసిన 50 మంది ఎమ్మెల్యేలు ఆ రోజుల్లో 8 లక్షలు టీడీపీ అభ్యర్థి ఖర్చు చేసిన 5 లక్షలు కూడా ఖర్చు పెట్టలే, కాంగ్రెస్ అభ్యర్థి గెలిచాడు. ఇట్లా చాలా ఉన్నాయి. అలాగే బీఆర్ఎస్, టీఆర్ఎస్ 16 సీట్లు పోటీ చేస్తే గెలిచింది 9. 83 నుంచి ఎల్లారెడ్డిలో కానీ నిజామాబాద్ జిల్లా ఎల్లారెడ్డిలో జనార్దన్ గౌడ్ గెలిచాడు 2008లో. ఇక్కడ ఆకుల లలిత ఏదైతుందో డిచ్పల్లి గెలిచింది, గంగారెడ్డి గారు ఓడిపోయి టీఆర్ఎస్. 83 నుంచి అది గెలవలే, 78 లాస్ట్ ఆ రెండు, అక్కడ బాలగౌడ్ ఇక్కడ బాలరెడ్డి. అటువంటిది 83 అంటే 17, 8, 25 సంవత్సరాల తర్వాత గెలిచినాయి.
అంటే ఆ ఎన్నికలు ఈ ఎన్నికలు తేడా ఉంటుంది కదా, ఇది ఫిరాయింపులు మొత్తం ఇంతమంది భర్తలు.
బట్ లేదు, ఇప్పుడు కూడా ఇక్కడ మిక్స్డ్ రిజల్ట్ ఉండే ఛాన్స్ ఉంది. It may be BJP 1-2 రావచ్చు, ఒక 3-4 బీఆర్ఎస్ రావచ్చు, కాంగ్రెస్కి ఒక 5 రావచ్చు, 4-5 రావచ్చు. పోల్ మేనేజ్మెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ క్యాండిడేట్ ఏంది, అప్పుడున్న సిచ్యువేషన్ ఏంది, వాళ్ళ క్యాండిడేట్ ఎవరు,
అంటే సగం వాళ్ళకి పోయి సగం వీళ్ళకి వచ్చాయంటే నష్టమే, కాంగ్రెస్కి నష్టమే అవుతుంది.
కానీ మిక్స్డ్ రిజల్ట్స్ ఉండే ఛాన్స్ ఉంది. 10కి 10 బీఆర్ఎస్కు రావు, 10కి 10 ఏదైతుందో కాంగ్రెస్కు రావు, 10కి 10 బీజేపీకి రావు. మిక్స్డ్ రిజల్ట్
10కి 10 కాంగ్రెస్కి రావాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ఇందులోకి వచ్చారు కాబట్టి.
అవసరమేంది? అవసరమేముంది?
అంటే వీళ్ళు ఇందులోకి వెళ్ళారు కాబట్టి వాళ్ళు నిరూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా.
నిరూపించుకోవాల్సిన అవసరం ఏముంది? ఉండాలనేముంది? లేదు కదండి. గతంలో ఉద్యమ కాలంలో ఏమైతే ఎవరైతే రాజీనామా చేసిండ్రో ఆల్మోస్ట్ ఆల్ బై ఎలక్షన్స్ కొన్ని ఇండివిజువల్గా. అదే తెలంగాణ కాజు మీద 2008లో, 6లో కాదు 8లో ఎన్ని చేశారు? 16 ఎమ్మెల్యేలు 4 ఎంపీలు చేశారు కదా. 5 గెలిస్తే ఒక నరేంద్ర చేయలే కదా. 4లో మధుసూదన్ రెడ్డి ఓడిపోయి అక్కడ ఇంద్రకరణ్ రెడ్డి గెలిచాడు కదా ఆదిలాబాద్లో. ఇక్కడ మన రవీంద్రనాయక్ ఓడిపోయి మన దయాకర్రావు గెలిచాడు కదా. 16 ప్లస్ జనార్దన్ రెడ్డి బై ఎలక్షన్ 17లో 9 గెలిచింది కదా. 8లో టీడీపీ 2, కాంగ్రెస్ 6 గెలిచింది కదా.
అంటే ఏడాదిన్నరలో ఇంత వ్యతిరేకత వచ్చిందా అనేది కనిపిస్తుంది కదా.
సార్ ఒకటి బై ఎలక్షన్స్ రిజల్ట్స్ అనేది ఏదైతుందో డిఫరెంట్ ఉంటుందని చెప్తున్నా కదా. ఆ రోజు చంద్రబాబు గారు కానీ రామారావు గారు కానీ మీకు ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. అలాగే ఏదైతుందో బై ఎలక్షన్స్ వాళ్ళు రాజీనామా రిజల్ట్స్ కూడా చెప్పారు. రిజల్ట్స్ మిక్స్ ఉండే అవకాశం ఉంది. అప్పుడు క్యాండిడేట్ సిచ్యువేషన్ 10కి 10 మాత్రం కాంగ్రెస్ వీళ్ళకి ఇచ్చే అవకాశం ఉండకపోవచ్చు.
ఓకే
ఇచ్చినా 10కి 10 గెలిచేది మాత్రం ఇంపాసిబుల్. కాంగ్రెస్ 10కి 10 మాత్రం గెలరు. ఇది 100% గ్యారెంటీ చెప్పగలుగుతారు. ఎవరిని గెలుస్తారనేది too early.
Okay
but ఉప ఎన్నికలు మాత్రం ఖాయము.
ఓకే.